నటి Deepthi manne బుల్లితెర ప్రేక్షకులకి పరిచయం అవసరం లేని పేరు. ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమైన రాధమ్మ కూతురు సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చి మొదటి సీరియల్ తోనే లక్షలాది మంది అభిమానులను సొంతం చేసుకుంది దీప్తి. రాధమ్మ కూతురు సీరియల్ తర్వాత ప్రస్తుతం jagadhatri serial నటిస్తూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. అలానే కొన్ని షోస్ లో కూడా పార్టిసిపేట్ చేసి ఎంటర్టైన్ చేయడంతో పాటు సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గా ఉండే Deepthi manne రీసెంట్ గానే ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంది. ఎస్ I mean love అంటూ తాను ప్రేమలో ఉన్నట్టు, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్టు అనౌన్స్ చేసి తనకు కాబోయే భర్తతో ఉన్న కొన్ని ఫొటోస్ ని షేర్ చేసింది. అయితే అతని ఫేస్ కానీ డీటెయిల్స్ కానీ రివీల్ చేయలేదు. అయితే నిన్న దీప్తి తనకు కాబోయే వాడిని చూపించింది. దీప్తికి కాబోయే భర్త పేరు రోహన్. నీలాంటి వాడి కోసమే నేను వెయిట్ చేశాను, పై నుండి పంపిన గిఫ్ట్ నువ్వు, నన్ను చూస్ చేసుకున్నందుకు thank you అంటూ కొన్ని అడోరబుల్ ఫొటోస్ ని షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ లో దీప్తి రోహన్ చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఆ ఫొటోస్ ను చూసిన వారంతా బ్యూటిఫుల్ కపుల్, పెళ్లి ఎప్పుడు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.